మహబూబాబాద్ జిల్లా గూడూరులోని ప్రభుత్వ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు మహబూబాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ భూక్యా మురళీనాయక్. రైతును రాజు చేయడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని మురళీనాయక్ అన్నారు. రైతుల బాగు కోసం నిరంతరం కృషి చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. వరంగల్ రైతు డిక్లరేషన్ సభలో రాహుల్ గాంధీ తెలంగాణ రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తుందని తెలిపారు. ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వానిదే అన్నారు.
గూడూరు మండలంలోనే ఆరు ఐకేపీ సెంటర్లు, ఒక పద్నాలుగు సొసైటీలతో పాటు ఐదు జీసీసీలను కొత్తగా మేము ఏర్పాటు చేయడం జరిగింది. మండల హెడ్ క్వార్టర్స్ అయినటువంటి ఇక్కడ ధాన్యం ఎక్కువ వస్తుంది అని చెప్పడంతో ఇంకొక మార్కెట్ యార్డుకు వెసులుబాటు ఉందనగానే ఇక్కడ మనకు సొసైటీ ఉంది, ఐకేపీ సెంటర్తో పాటు జీసీసీ గిరి.